హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. ప్రస్తుతం టాలీవుడ్లో ఎవరు మాట్లాడినా కూడా ప్రస్తుతం మంచు ఫ్యామిలీ గురించే మాట్లాడుతున్నారు. అయితే మోహన్ బాబు గారు మోహన్ బాబుగా ఇండస్ట్రీలో స్టార్ట్ అయిన తర్వాత కళా ప్రపూర్ణ, పద్మశ్రీ, డాక్టర్ మోహన్ బాబుగా ఎదిగారు. అలాగే రాజ్యసభ కూడా అనుభవం కూడా ఆయనకున్నది. అయితే ఇంత కీర్తి ప్రతిష్టలు గడించిన తరువాత ఒక్కసారిగా ఈ రోజున సిచ్యువేషన్స్ పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళడానికి అసలు ఏమై కారణమై ఉంటుంది, అసలు దాని వెనుక ఉన్నటువంటి విషయాల గురించి మనతో బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారు మనతో ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే.
మా ప్రస్తుతం మోహన్ బాబు గారు అంచెలంచెలుగా ఎదిగినటువంటి manchu mohan babu గారు ప్రతి ఒక్కరికి కూడా సుపరిచితం, డైలాగ్ కింగ్గా కూడా పేరు తెచ్చుకున్నారు.
హ్మ్. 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 అవును.
అయితే ఇప్పుడు మాట చెప్తే కూడా ఇంటి సభ్యులు కంట్రోల్ అవ్వనటువంటి సిచ్యువేషన్స్.
హ్మ్. హ్మ్.
సో దీన్ని ఎలా చూడాలి ఏంటి?
మోహన్ బాబు గారు తన విద్యాభ్యాసం నిమిత్తము ఉన్నత చదువులు చదవడానికి ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత మద్రాసు చేరుకున్నారు. అక్కడ ఆయన తన గ్రాడ్యుయేషను, అలాగే ఇంకా చదువు అక్కడ చదువుకొని, ఆ తర్వాత అక్కడే ఆయన ఒక జాబ్‌లో కూడా చేరారు. డ్రిల్ మాస్టర్‌గా ఉద్యోగం కూడా కొంతకాలం చేశారు. ఆ ఉద్యోగం చేసిన రోజుల్లోనే ఆయనకి నటన పట్ల ఉన్న ఆసక్తిని గమనించి ఆయన తండ్రి గారు సినిమాల్లో నటించడానికి ప్రయత్నిస్తావా అని అడగడము.
ఉమ్,
దాంతోటి ఆయనకు కూడా ఆ ఆలోచన బాగుంది అనిపించి, అలాగే నాన్నగారు అని చెప్పి అప్పటినుంచి ఆయన సినిమా పరిశ్రమలో నటుడిగా ప్రవేశించాలి అనే ప్రయత్నాలు మొదలుపెట్టారు.
ఉమ్,
తొలి రోజుల్లో అనేక కష్టాలకు ఓర్చి చాలా ఇబ్బందులు పడుతూ జీవనం గడుపుతూ మద్రాసులో అట్ the same time దాదాపు ఒక 5, 6 సినిమాలకు ఆయన అసిస్టెంట్ డైరెక్టర్‌గా అప్రెంటిస్ స్థాయి నుంచి పనిచేయడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
ఆ క్రమంలో అనేక మంది సినిమా నిర్మాతలు, దర్శకులు, నటీనటులతో పరిచయం అయింది ఆయనకి.
ఉమ్,
ముఖ్యంగా ఆయన పనిచేసిన మొట్టమొదటి సినిమా అప్రెంటిస్‌గా దర్శకత్వ శాఖలో పనిచేసిన సినిమా దర్శకుడు లక్ష్మీ దీపక్ గారు.
ఉహుం.
ఆయన దగ్గరే ఆ దర్శకత్వ శాఖలోనే పనిచేస్తున్న దాసరి నారాయణరావు గారు అక్కడ బాగా మంచి మిత్రుడయ్యాడు మోహన్ బాబు గారికి.
ఓకే. ఉమ్,
ఆ విధంగా ఆయన స్నేహంతో, ఆయన ప్రోత్సాహంతో కొంతకాలానికి ఆయన నిర్మిస్తున్నటువంటి సినిమాలో 'స్వర్గం నరకం' అనే సినిమాలో 1975 I think so, November ఎప్పుడో రిలీజ్ అయింది.
ఉమ్, um, ఉమ్,
ఆ సినిమాలో ఆయన అందరూ కొత్త నటీనటులను పెట్టుకున్నారు దాసరి నారాయణరావు గారు.
హ్మ్.
తన మిత్రుడైన మోహన్ బాబుకి హీరో పాత్ర ఇచ్చారు.
హ్మ్.
ఆ రకంగా ఆయన సినిమాల్లో హీరోగా నటన ప్రారంభించారు.
అరంగేట్రం చేశారు. హ్మ్.
ఆ తర్వాత ఆయనకి హీరో పాత్రలు అంత వెంట వెంటనే లభించలేదు.
హ్మ్.
అయితే దొరికిన క్యారెక్టర్స్ అంటే విలన్ కానీ, సైడ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కానీ ఏ పాత్రలు లభించినా కూడా ఆయన నటనా అనుభవాన్ని సాధించడానికి కోసమని వాటిని అంగీకరించి నటిస్తూ అలాగా
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందుకు సాగారు. 1980లో ఆయన మొట్టమొదటిసారిగా తన సొంత బ్యానర్ లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ బ్యానర్లో ఆయన ఒక చిత్రాన్ని నిర్మించి ఆయన హీరోగా నటించారు.
హ్మ్.
మోహన్ బాబు గారు, కవిత హీరో హీరోయిన్లుగా నటించారు. ఆ చిత్రం అప్పట్లోనే శతదినోత్సవం జరుపుకుంది. చాలా చక్కగా మంచి పేరు తెచ్చుకున్నారు ఆయన ప్రతిజ్ఞ సినిమాతోటి. అలా అంచెలంచెలుగా ఆయన విలన్గా, కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, హీరోగా అనేక వందల చిత్రాల్లో నటించి నటన విషయంలో ఆయనకి తిరుగులేదు అనే పేరు, డైలాగ్ కింగ్ అనే పేరు కూడా సాధించుకున్నారు.
హ్మ్. హ్మ్.
అంతేకాదు, ఆయన తన నట జీవితంలో తనకు తానే సాటి, ఎవరు రారు పోటీ అనే స్థాయిలో తన నటనా ప్రతిభని తనకు దొరికిన ప్రతి పాత్రలోనూ కనబరుస్తూ ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొన్నారు.
హ్మ్.
ఆ విధంగా మహానటుడు అనే జాబితాలో ఆయన చేరారు.
హ్మ్. హ్మ్.
No doubt is legendary actor. ఆయన్ని ఎవరు అలా చెప్పుకున్నా చెప్పుకోకపోయినా ప్రేక్షక అభిమానుల హృదయాల్లో హీఈస్ డెఫినెట్లీ లెజెండరీ యాక్టరు.
యెస్.
అంతటి గొప్ప నటుడు, స్ఫురద్రూపి, ఆజానుబాహుడు, అందగాడు కూడా. అలాగే అభినయం విషయంలో కూడా రకరకాల అందాలని కూడా చూపించేవాడు ఆయన అభినయంతో పాటు.
హ్మ్. హ్మ్.
ఆయన డైలాగ్ చెప్తుంటే అసలు ఎంతో వినసొంపుగా ఉంటుంది.
హ్మ్.
కేవలం ఆయన ఉన్నాడు అనే సినిమాలకు వెళ్ళే అభిమానులు కొన్ని లక్షల మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ రకంగా ఆయన లక్షలాది మంది అభిమానుల అభిమానాన్ని పొందినటువంటి మహానట దిగ్గజాల్లో ఒకరు అని స్పష్టంగా మనము ఇక్కడ చెప్పుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అలాగా నట ప్రస్థానము కొనసాగిస్తూనే ఆయనకి క్రమశిక్షణని, నటనలో అనేక మెళకువల్ని నేర్చుకోవడానికి స్ఫూర్తిగా ఉన్నటువంటి కీర్తిశేషులు పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు, అలాగే శివాజీ గణేషన్ గారు, అలా కొంతమంది మహానటులు, వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఆయన క్రమశిక్షణని కూడా బాగా అలవర్చుకున్నటువంటి వ్యక్తి, మంచి వ్యక్తిత్వాన్ని, క్రమశిక్షణని కలిగినటువంటి వ్యక్తి.
హ్మ్. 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 హ్మ్.
ఆ క్రమంలో ఆయన అనేక చిత్రాలు విజయవంతంగా నటించడానికి ఆయన క్రమశిక్షణే చాలా వరకు ఆయనకి సహకరించింది అని చెప్పుకోవచ్చండి మనం.
హ్మ్.
అటువంటి మహానటుడు పద్మశ్రీ పురస్కారాన్ని కూడా అందుకున్నారు ప్రభుత్వం వారి నుంచి.
హ్మ్. హ్మ్.
అలాగే అనేక కీర్తి శిఖరాలను అధిరోహించిన చిత్రాలు ఆయన నటించినవి ఉన్నాయి.
హ్మ్.
అంత గొప్ప నటుడు అని ప్రేక్షక లోకంలో ఆయన మంచి పేరు ప్రఖ్యాతులు సాధించుకున్నారు. అలాగే ఆయన కుటుంబాన్ని కూడా ఆయన ఎంతో పద్ధతిగా ముందుకు తీసుకువెడుతూ ఉన్నారు.
హ్మ్.
ఆయన కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆయన యొక్క క్రమశిక్షణలో, ఆయన పద్ధతిలో ఆయనకి అనుగుణంగా నడుచుకుంటూ చాలా ఒద్దికగా పొందికగా ఉంటూ వాళ్ళు కూడా జీవితంలో మంచి క్రమశిక్షణతో కూడిన కుటుంబ సభ్యులు అనే పేరు తెచ్చుకున్నారు. అలాగే వారి కుటుంబాల్లో ఏ రోజు కూడా వారి శ్రీమతి గారు కానీ, వారి కుమార్తె కానీ, లేదా వారి పెద్ద కోడలు కానీ ఇంతవరకు తెర మీద ఏ మీడియా ముందుకి వచ్చి మాట్లాడిన దాఖలాలు లేవండి.
హ్మ్. హ్మ్.
అంటే ఇంటి గృహిణి ఎంత పద్ధతిగా ఉండాలో అంత చక్కగా వాళ్ళు ఉన్నారు అని చెప్పడానికి ఇంతకంటే తార్కాణం వేరే అక్కర్లేదు కదా.
హ్మ్.
అంత చక్కటి డిసిప్లైన్ ఆయన ఆయన కుటుంబం విషయంలో కూడా కొనసాగిస్తూ వచ్చారు.
హ్మ్.
అయితే తరాలకి తరాలకి అంతరం ఉంటుంది. కాలంతో పాటు కాలానుగుణంగా అనేక మార్పులు వస్తాయి. మనుషుల ఆలోచన విధానంలో కూడా అనేక మార్పులు వస్తాయి. దానికి అడ్జస్ట్ అవ్వాలి అనేటువంటిది ఆయన జీర్ణించుకోలేకపోతున్నారు అని నా అభిప్రాయము. అది కొంత కుటుంబ కలహాలకి దారితీసిన అంశము అయ్యి ఉండవచ్చు అని కూడా నా అభిప్రాయము.
హ్మ్.
ఇంకా ఇంకో విషయం ఏమిటంటే ఆయన మొదటి నుంచి కూడా తన క్రమబద్ధమైన జీవన శైలిలో భాగంగా కొంచెము కోపంగాను, ఎవరైనా తప్పు చేసినా టైం మెయింటైన్ చేయకపోయినా లేదా పద్ధతి తప్పి ప్రవర్తిస్తున్నా ఆయన కోపదారి కూడా. అది ఇండస్ట్రీలో అందరికీ తెలుసు. ఎంతటి ఉదార స్వభావుడు, ఎంతటి కరుణామయుడు కాందే అంత ధనార్జన ధనాపేక్ష పెట్టుకున్నవాడు అలా చేయలేడు కదా. అంచేత ఈ అంశంలో మనం మోహన్ బాబు గారు ఆయన్ని ఎంతైనా అభినందించవచ్చు. అంతటి ఉన్నతమైన ఆశయాలు కలిగిన ఉత్తమమైనటువంటి క్రమశిక్షణ విధి విధానము కలిగిన ఒక మంచి వ్యక్తిత్వము మూర్తీభవించిన వ్యక్తి డాక్టర్ manchu mohan babu గారు. ఒక నటుడుగానే కాదు, ఒక వ్యక్తిగా కూడా ఆయన చాలా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్న వ్యక్తి. ఇప్పుడు జీవితం ప్రారంభంలో ప్రతి మనిషి కష్టపడతాడు. అలాగే ఆయన కూడా అనేక కష్ట నష్టాలకి ఓర్చి నిలబడ్డాడు, ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొన్నాడు. ఈ రోజున ఆయన ఇంతటి స్థాయిలో ఉన్నారు. 78 ఏళ్ల వయసులో కూడా ఆయన అలా పులిలాగా ఉన్నారు అంటే దానికి కారణం ఆయన క్రమశిక్షణే.
టీవీలో
అటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తికి కుటుంబంలో కుటుంబ కలహాలు ఎదుర్కోవాల్సిన దుస్థితి ఎందుకు వచ్చింది అని అంటే దానికి పరోక్షంగా కొంత వారి కోపదారితనము కానీ లేదా వారు తీసుకునే నిర్ణయాల్ని అందరూ ఆమోదించాలి అనేటువంటి ఆలోచన విధానం కానీ మరి ఏదైనా కారణం అయ్యి ఉండొచ్చు. ఏదైనప్పటికీ తల్లిదండ్రుల్ని పిల్లలు వాళ్ళు చెప్పిన మాట వినాలి అనేటువంటిది ఒక మంచి ప్రిన్సిపల్. ఆ ప్రిన్సిపల్ ఆయనలో ఉంది కాబట్టి ఆయన ఈ రోజున మానసిక సంఘర్షణకి గురవుతున్నారు అని నేను భావిస్తున్నాను. అటువంటి పరిస్థితి ఏ తండ్రికి రాకూడదు. ముఖ్యంగా మోహన్ బాబు గారు లాంటి వ్యక్తికి ఈ రోజున పోలీసుల్ని ఆశ్రయించవలసి వచ్చింది కుటుంబ పరిస్థితుల కారణంగా అని అందరూ మీడియాలో చెప్తూ ఉంటే అది వినడానికి కూడా మాలాంటి వాళ్ళకి బాధాకరంగా ఉంది. అది అలా జరగకుండా ఉండాల్సినటువంటి అంశము. ఎవరిళ్ళల్లో ఉండవండి గొడవలు. ప్రతి మనిషి జీవితంలోనూ ప్రతి మనిషి కుటుంబంలోనూ వాళ్ళకి తగినటువంటివి ఏదో ఒక ఇబ్బందులు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, ఆర్థికపరమైనవి ఉంటాయి, లేదా మరో అంశానికి సంబంధించినవి ఉంటాయి.
ఇష్యూ జరుగుతూనే ఉంటుంది.
ఏదో రకమైన తగాదాలు, కుటుంబ కలహాలు అనేవి ప్రతి కుటుంబంలో ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఆయన సెలబ్రిటీ కాబట్టి, అది కాకుండా వారి మధ్యన ఉన్నటువంటి కుటుంబ నేపథ్యానికి సంబంధించిన అంశాలని వాళ్ళ కుటుంబ సభ్యులే బయటికి వచ్చి పోలీసుల గడప ఎక్కి చెప్పడం అనేటువంటిది చాలా బాధాకరమైన అంశము. ఇటువంటివి పునరావృతం కాకుండా ఉండాలి అని ఆయన కూడా అపేక్షిస్తూ, అటువంటిది ఏమీ లేదు, మా కుటుంబ సమస్యను మేమే పరిష్కరించుకుంటాము అని ప్రకటించడం కూడా జరిగింది అని అందరికీ తెలుసు కదా. అంచేత ఈ గొడవలన్నీ కూడా వారి సమక్షంలోనే కుటుంబ సభ్యుల మధ్య సమస్య పోతాయి. ఇదొక పెద్ద ఇష్యూగా అందరూ మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు అని నా అభిప్రాయము. ఖచ్చితంగా ఆయన సమర్థుడు, చక్కగా వాళ్ళ పిల్లల్ని పద్ధతిగా పెంచుకున్నారు. వాళ్ళందరికీ ఇవ్వవలసినవి అన్నీ కూడా ఆయన బాధ్యతగా ఇచ్చారు కూడా ఆల్రెడీ, ఆస్తిపాస్తులు కానీ ఏవైనా వాటికి సంబంధించి వారి సమస్యల్ని ఆయనే పరిష్కరించగలరు. అంతటి ఎందరి సమస్యలో పరిష్కరించిన ఆయనకి వారి ఇంటి సమస్య ఒక పెద్ద సమస్య కాదు.
ఇంటి సమస్య.
ఇంటి పెద్దగా ఆయనే ఆ సమస్యని పరిష్కరిస్తారు. వేచి చూద్దాం.
Okay, thank you so much మా. Thank you viewers, bye.
జై Gurudeva.